కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ముప్పై రెండు జీడిమెట్ల డివిజన్ అంగడిపేటలోని ఆదిత్య విల్లాస్ నందు నూతనంగా నిర్మించిన క్లబ్ హౌస్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డితో కలిసి ఎమ్మెల్యే కె.పి. వివేకానంద్, మేడ్చల్ ఎంపీ ఈటెల రాజేందర్ మరియు బీజేపీ నాయకులు భరతసింహారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం ఆదిత్య విల్లాస్ లో కావలసిన కొన్ని మౌలిక వసతులు కల్పించాలని విల్లాస్ ముఖ్య నాయకులు ఎంపీ మరియు ఎమ్మెల్యేని కోరారు. అలాగే నాయకులు మాట్లాడుతూ వారికి కావలసిన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని హామీ ఇచ్చారు.
ఒక్కొక్కసారి ఒక్కొక్క కొత్త కొత్త సమస్య వచ్చినప్పుడు అది ఎట్లా అడ్రస్ చేయాలో సోషల్ ఇంజనీర్గా, పొలిటికల్ లీడర్ అంటే ఒక సోషల్ ఇంజనీర్గా రియాక్ట్ కావాలి కదా అని చెప్పి అంటే అది సరే గుల్గిన్లు అదంతా ఒక ఆస్పెక్ట్. మళ్ళొకటి నేను ఒక ఊరు మానకొండ మండలం ఒక మండలం ఉంటుంది, ఒక లక్ష్మీపురం అనే గ్రామం ఉంటే పోయినా పోతే ఆ వైర్లు గుడిసెలు దిగిపోయినాయి, వైర్లు గుడిసెలు దిగిపోయినాయి. ఆ వైర్లు ఆ గాలి ద్వారా తగిలి మంటలు. సమస్య వచ్చినప్పుడు సమస్య పరిష్కారంలో not possible అనేది ఎవరి డిక్షనరీలో ఉండద్దు అని మాత్రం మీకు చెప్పగలుగుతాను. అది కార్పొరేటర్ కావచ్చు, చేయాలి తప్పకుండా. అది సమస్య వచ్చినప్పుడు పరిష్కారం జరగాల్సింది. కాబట్టి డెఫినెట్గా అనేక రకాల హర్డిల్స్ ఉన్నాయి. గేటెడ్ కమ్యూనిటీ ఉంది. గేటెడ్ కమ్యూనిటీలో ప్రభుత్వ పరమైన డబ్బు ఖర్చు పెట్టదు, నా కాంపౌండ్ వాళ్ళు ఖర్చు పెట్టద్దు, నా రోడ్డు ఖర్చు పెట్టదు. కానీ గేటెడ్ కమ్యూనిటీ అయినంత మాత్రం పన్నులు కడతారు కదా, వాళ్ళకి అవసరం ఉంటాయి. అంటే ఇట్లాంటి వాటి మీద ఎక్కడో కాడ ఒక పరిష్కార మార్గాన్ని చూపే వాళ్ళు ఎవరంటే రాజకీయ నాయకులు కావాలి. ఆ సిస్టమ్ రావాలి. గవి గవాటి కోసం సమాజం ముందుకు పోతున్న క్రమంలో కొత్త కొత్త సమస్యలు ఎరైజ్ అయినప్పుడు, ఉత్పన్నమైనప్పుడు ఆ సమస్యకు ఒక పరిష్కార మార్గాన్ని చూపేవాడే పొలిటికల్ లీడర్ తప్ప నాకు ఇది లేదు, ఇది కాదు, ఇది లేదు. కొన్నిటికైతే దరిద్రం ఏంటంటే ఈ అనుభవం డెఫినెట్గా పార్లమెంట్లో కూడా నాకు కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇలా ఎన్నెన్ని రకాల సమస్యలతో బాధపడుతూ నాకు తెలుసు. ఇలా కానీ ఇక్కడ గవర్నమెంట్ సెక్టార్లో వీళ్ళు పనిచేస్తారు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, వాళ్ళ జీతం తప్పకుండా పాటు పడతానని, మీకు ఎక్కడ చెడ్డ పేరు తేనని, గౌరవంగా మా ఎంపీ గీనే అని చెప్పుకునే పరిస్థితి తెస్తా అని చెప్పి నా ప్రయత్నం అని చెప్పి నేను మనవి చేస్తూ నమస్తే, సెలవు తీసుకుంటాను.
అసంపూర్తిగానే వదిలేసి ఉంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి మేమందరం ఓనర్లమే కష్టపడి ఈ అంతా కొద్దిగా ఈ రకంగా ఇప్పుడు మీరు చూసిన వరకు అసలు ఒక ఐదు సంవత్సరాల కింద తమరు ఇక్కడ చూసింటే మీరు ఇట్లా ఎట్లా ఉండేవాళ్ళు అని మీరు తమరే అనేవాళ్ళు. ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి సార్, తమరికి ఫ్రీ ఉన్నప్పుడు తెచ్చి చూపిస్తాం. ఇప్పుడు ఈ ఐదు ఐదారు సంవత్సరాల నుంచి మేమందరం కాలనీ వాసులమే, మేము కష్టపడి మేమంతా ఒక అమౌంట్ మొబిలైజ్ చేసుకుని ఈ ఫండింగ్ తోటి మేము చేసుకున్నాం సార్. దయచేసి ఇప్పుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే వివేక్ గారు last two three years back ఒక ఫ్లడ్ వచ్చి బయట నుంచి వాటర్ వచ్చి ఈ కాంపౌండ్ వాల్ మనం చూసే కాంపౌండ్ వాల్ పడిపోయింది సార్. అప్పుడు ఈ కాంపౌండ్ వాల్ పడిపోతే దానికి వారు వారి ఫండ్ నుంచి ఒక టెన్ ల్యాక్స్ ఇచ్చి ఈ కాంపౌండ్ వాల్ వారు నిర్మింపజేశారు సార్. దానికి మేము మా అందరి తరఫున వారికి వారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి మాకు ఇక్కడ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా మా కాలనీ వాసులే. కాకపోతే వారు నిజామాబాద్ రూరల్ వారికి కాల్ చేస్తే ఇమీడియట్ గా మున్సిపాలిటీకి సంబంధించిన వర్క్లలో కానీ ఏది కానీ వారు కూడా ముందుండి మాకు అందరూ ఎల్లవేళలా సహాయపడుతున్నారు. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతా ఉంటాం. మరి ఇక్కడ.
నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మీ అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరూ క్లబ్ హౌస్ రెనోవేట్ చేసి ఈరోజు ఓపెనింగ్ చేసుకున్న సందర్భంగా మీ విల్లాస్కి సంబంధించి మీ కమిటీకి సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. ఎలక్షన్ క్యాంపెయినింగ్ ముందు మన డివిజన్లో ఫస్ట్ మీ విల్లాస్కి వచ్చిండు అన్న, అలాగే ఎలక్షన్లో గెలిచిన తర్వాత కూడా మీ విల్లాస్కి వచ్చిండు. ఈరోజు మీ అందరి సన్మానంలో పాల్గొ పంచుకున్నాడు అన్న. పెద్ద లిస్టే చెప్పిన అన్నకు అనేక సమస్యల గురించి, కానీ తప్పకుండా అన్న నెరవేరుస్తానని నేను కూడా మాటిస్తున్నా. కానీ అన్న పరిధిలో లేని అన్న దీని గురించి అన్న నేను మాట చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి సమయం తక్కువ ఉంది కాబట్టి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. Thank you.